పెద్ద పెద్ద షాప్లో పెట్టారు కదా, స్టాక్ అంతా కూడా
బాగుందండి చక్కగానే. ఇలాంటిది షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం అంటే పిఠాపురాన ఉండి కొలిది ఉండి ఉండి కొలిది కూడా చాలా డెవలప్మెంట్ అవుతుందండి. మన ఊళ్ళో ఏ ఉండి కాదు.
రేటింగ్
ఈవేళ ఈ ఈ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం వల్ల ఒక రెండు వందల మందికి పని ఉపాధి బతుకుతుందండి.
Twenty rupees.
PITHAPURAM ఫ్యాక్టరీలు గడలు చాలా మందికి పనులు లేక ఇలవలు ఆడుతున్నారు. ఇది గొప్ప ఆశయం అండి, ఆశయం అండి.
మెటీరియల్ అన్నీ కూడా మీకు చూపిస్తామండి. మీకు కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా మీకు మీకు మెటీరియల్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నాం.
మెటీరియల్ క్వాలిటీలు కూడా మంచి అండి. అన్నీ హోల్సేల్గానే వస్తాయండి మెటీరియల్ అంతా కూడా.
మీకు ఏం కావాల్సిన అన్నీ ఉంటాయి ఇక్కడ. మీకు ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి.
ఇంత జనానికి పని కలిగించిన యజమానికి చాలా సంతోషం, ధన్యవాదాలండి.
స్టీల్ సామాన్లు, సెన్సారు, వంట సామాన్లు, స్టీల్ సామాన్లు డబ్బాలు, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా
ఎందుకంటే రెండు మూడు వందల జనానికి ఎలా ఉపాధి కలుగుతుంది, సామాన్య విషయం కాదు. గవర్నమెంట్ జాబులు లేవు, పిల్లలు ఆడిపోతున్నారు. పిల్లలు డిగ్రీలు చదివి పీజీ చేసి ఏ పని లేక రెండు వందల మందికి ఏళ్ళ ఉపాధి కలిగించిన మహానుభావుడు ఈ ఈ మేనేజర్ గారు, ఓనర్ గారు.
మెటీరియల్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నాం. అలాగే ప్లాస్టిక్ జగ్గులు, కుర్చీలు, డ్రమ్ములు, వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఐటమ్ అండి. ఇవి కూడా ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ నాగేశ్వరరావు చూపిస్తారు.
నైంటీ రూపీస్ అండి, ఫిక్స్డ్ రేట్లు అండి ఇవన్నీ. ఈ సిక్స్ ఫోర్ సెవెన్ డెబ్బై తొమ్మిది రూపాయలు.
అలాగే ఏరియల్ ప్యాకెట్లు, బిస్కెట్స్, దా biscuits, అన్ని వాటర్ బాటిల్ అన్నీ
ఏ రియల్ కూడా అన్ని ఫిక్స్డ్ రేట్లు, five five hundred వాటర్ బాటిల్స్ కూడా ఫిక్స్డ్ రేట్లో పెట్టారండి, ఏం పర్వాలేదండి. ఇది ఇవాళ ఓపెనింగ్ రావటం, మనం ఇప్పుడే ఎంపీ గారు కూడా వచ్చి ఈ ఓపెనింగ్కి వచ్చారండి.
అన్నీ కూడా క్వాలిటీ ఐటమ్ అండి. ఏంటని కంపెనీ ఐటమ్ కూడానే ఎంత కూడా క్వాలిటీ ఉంటుంది మీకు అన్నీ కూడా. మెటీరియల్ అన్నీ కూడా క్వాలిటీ, కంపెనీ ఐటమ్ ఉంటాయి, అందులో డౌట్ ఏం లేదు. మీకు సిప్పులు కూడా ఉన్నాయి ఇక్కడ. మీకు ఏం కావాల్సిన పిల్లలందరికీ కూడా ఇంట్లో కావాల్సిన అన్ని సైజులు కూడా చెప్పులు ఉన్నాయండి.
అన్ని రకాల సామాన్లు కూడా వచ్చాయండి ఇందులో షాపింగ్ మాల్.
మీకు ఇంట్లోకి సామాన్ మెటీరియల్, ప్లాస్టిక్ డబ్బాలు, ఇంట్లోకి పప్పులు కూడా ఉన్నాయి ఇందులోనే. ఏడుశనగ శనగలు అన్నీ కూడా, మినపలు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. మెటీరియల్ మీకు కావాల్సిన మెటీరియల్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మీకు ఏమి ఇబ్బంది లేదు.
మనకి ఆయుర్వేదంలో ఉండవలసిన సరుకులు ప్రతి సరుకు కూడా ఉన్నాయండి ఇందులో.
డ్రై ఫ్రూట్స్ కూడా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి.
డ్రై ఫ్రూట్స్ కానీ ప్రతిదీ కూడా ఉన్నది, ఎండుద్రాక్ష అన్నీ కూడా ఉన్నాయండి.
అంజూరా కూడా ఉంది, మీకు ఏం ఇబ్బంది లేదు.
జీడిపప్పు కాడి నుంచి ప్రతిదీ బాదం పిస్తా అన్నీ కూడా ఉన్నాయండి.
అంజూరా కూడా బయట కొంటున్నాం, ఈ క్వాలిటీ అయితే ఉండలేదు.
చక్కని క్వాలిటీ ఈవేళ మీరు చేస్తున్నారు ఇందులోని మనం వేసింది వస్తున్నా మీ అందరి కోసం మన ఓనర్ అయ్యారు.
ఇక్కడైతే క్వాలిటీ ఉంది. నాగేశ్వరి క్వాలిటీ చూపించండి.
రెండు వందల మందికి ఉపాధి ఇవాళ ఈ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం మామూలు ఏం కాదు.
అంజూరా కూడా ఉందండి ఇక్కడ. అంజూరా పళ్ళు కూడా క్వాలిటీ ఉంది. బాదం అన్నీ కూడా, చింతపండు ఇవన్నీ కూడా.
ఇంటికాడ కూర్చుంటే ఏమో వస్తుంది లేదు కానీ ఇవాళ
సేమ్ ఉన్నాయి. చింతపండు కూడా మీకు ఫుల్ క్వాలిటీ ఉంది, మీకు అందులో డౌట్ ఏం లేదు. ఏదైనా సరే మీకు క్వాలిటీ ఎంత ఉంది. ఇక్కడ
ఇక్కడ పేదరికం అన్నది లేకుండా పోతుంది.
రైస్ ప్యాకెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
పేదరికం అన్నది
మీకు అన్నీ కూడా క్వాలిటీ అయితేనే ప్రతిదీ కూడా మీకు మీకు కంపెనీ రేట్లకే ఉంటాయి.
అన్నీ కూడా రేటు కూడా అందుబాటులో ఉంటాయండి. బియ్యం రైస్
నాయిసారి
సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ అండి వన్ ఫార్టీ నైన్ అండి fix rate.
నూట నలభై తొమ్మిది రూపాయలండి. ఇవ్వండి Freedom number one అండి.
One forty nine six ray fix rate అండి ఇది. ఆయిల్ కూడా బాగానే ఉన్నాయండి, క్వాలిటీ కూడా.
మీకు అన్నీ కూడా ఉన్నాయండి, క్వాలిటీ కూడా మీకు అన్నీ కూడా కంపెనీ ఐటమ్ ఉంటాయండి.
రైస్ బ్యాండ్ కూడా అండి, రైస్ బ్యాండ్ కూడా ఫిక్స్ రేటేనండి.
ఇవ్వండి నెయ్యి డబ్బా తీయండి, నెయ్యి కూడా తీయండి.
ఇవన్నీ కూడానండి.
జిఆర్పి
నెయ్యి కూడా మంచిదండి, క్వాలిటీ నెయ్యి అండి.
క్వాలిటీ అండి.
ఫిక్స్డ్ రేట్లు కూడా పెట్టారండి ప్రతిదీ కూడా. దీనికోసం పిఠాపురాన్ని ఎవరన్నా గారు కొత్తగా ప్రారంభించారండి. మన సూర్ ఫ్యాక్టరీ గెస్ట్ హౌస్లో కట్టారండి షాపింగ్ మాల్. ఈ పిఠాపురం నియోజకవర్గం కాదు, పక్క నియోజకవర్గాలు కూడా మా సేవ ద్వారాగా మీ పబ్లిసిటీ అవుతుందండి. పక్కాగా మీకు అందుబాటులో ఉంటుందండి. పాత bus stand sugar factory guest హౌస్లో కట్టారండి షాపింగ్ మాల్. మీరు పక్కాగా ప్రతిదీ కూడా ఫిక్స్ రేట్ అండి, తీసుకోవచ్చు. మీకు చక్కగా ప్రయాణానికి అనుకూలంగా ఉంటుంది, వెళ్ళడానికి రావడానికి కూడా.
రోడ్డు పాయింట్లు
మా సేవ PITHAPURAM GANG అండి.
షాప్ అన్నీ కూడా మీకు ఉన్నాయండి. అలాగే కాయగూరలు కూడా ఉన్నాయి. కాయగూరలు కూడా మీకు చూపిస్తాను.
పప్పులు, రైసు, కందిపప్పు, పెసరపప్పు, పంచదార అంత క్వాలిటీనండి.
పంచదార పంచదార కూడా ఫుల్ క్వాలిటీ అండి.
చూడండి పడుకు చూసారా, ఎర్ర ఇసుకలా ఉంది పాళ్ళు, చాలా గట్టిగా ఉంది పడుకు.
ఇడ్లీ నొక్కని అదే రైస్ మురమలయ్య అంటారు ఈ రైస్,
ఇదిగోండి బాస్మతి, బాస్మతి అండి, పలవ రైస్, పల్లీలు, పల్లీలు నలభై ఎనిమిది అండి.
ఇడ్లీ రైస్ అండి ఇది. నలభై ఆరు.
ఇది ఫార్టీ సిక్స్ అండి.
ఏ బాస్మతి రైస్ కూడా మీకు నెంబర్ వన్ క్వాలిటీ అండి.
బాస్మతి కూడా అనుకూల అనుకూలమైన రేట్ అండి. ఇది తొంభై ఎనిమిది రూపాయలు అనుకూలమైన రేట్ అండి.
తొంభై ఎనిమిది రూపాయలు. రైస్ అరవై ఆరు రూపాయలు అండి. నలభై ఆరు ఇది. ఏడుశనగ గుళ్ళు ఉన్నాయి నూట నలభై తొమ్మిది రూపాయలు.
పల్లీలు అండి, పల్లీలు కూడా నూట నలభై తొమ్మిది రూపాయలు. ఈ ఫిక్స్ రేటేనండి పల్లీలు కూడా.
క్వాలిటీ అన్నీ బాగున్నాయండి ఇక్కడ. మీకు ఏమన్నా కావాలంటే ఇక్కడికి వచ్చి సామాన్లు తీసుకోండి. మీకు అన్నీ కూడా మీకు కంపెనీ ఐటమ్ ఉన్నాయి. రేట్లు అయితే మాత్రం ఇబ్బంది ఏం లేదు, అంతా హోల్సేల్ ఇది.
అంతా ఫిక్స్డ్ రేట్లేనండి. కరివేపాకు తోటకూర కలకలాడుతుంది.
అన్నీ కూడా క్వాలిటీ ఉన్నాయండి.
చూడు చూడండి, చూడండి ఎంత కలకలాడుతుందో.
గోంగూర కూడా ఉంది.
తాజా సరుకు,
గోంగూర మీరు ఎక్కడికి ఏమీ తిరగక్కర్లేదు, అన్నీ కూడా క్వాలిటీ ఉన్నాయి మీకు అంతా కూడా.
తాజా సరుకు ఇది.
సపోటా పళ్ళు కూడా ఉన్నాయి. బత్తాకాయలు, సీతాఫలకాయలు, జాంకాయలు, మొక్కజొన్న పొత్తులు, ద్రాక్ష, యాపిల్,
పిఠాపురం నాటు పొత్తులండి, మొక్కజొన్న పొత్తులు, పిఠాపురం పొత్తులు, నాటు పొత్తులు.
నాటి ఇరవై పొత్తుల్లో ఉన్నాయండి.
సూపర్ స్వీట్ కార్న్ కూడా అండి.
అన్నీ ఎల్లుల్లిపాయలు, సిక్కిళ్ళు, మిర్చి, దొండకాయలు, క్యాబేజీ, ఆకాకరకాయలు, సిక్కిళ్ళు కూడా ఉన్నాయి.
ఆగాకరకాయలు.
అన్నీ కూడా క్వాలిటీ.